అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే రామలింగాపురం అండర్ పాస్, ఈ అండర్ పాస్ సిమెంట్ రోడ్డు 240 మీటర్లు పొడవున్న ఈ రామలింగాపురం అండర్ పాస్ కింద సిమెంట్ రోడ్ని ఈరోజు నగర కమిషనర్ గారు నందన్ గారి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ జ్యోతిప్రియ గారు, ఇంకా నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు, పెద్దలు, ఈ డివిజన్కి సంబంధించిన స్థానిక పెద్దలు అందరూ కూడా, డివిజన్ అధ్యక్షులు మదన్ రెడ్డి కానీ, అదేవిధంగా దార్ల వెంకటేశ్వర గారు కానీ, పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు, అదేవిధంగా రమేష్ గారు, శివగారు, అయ్యా పేర్లు ఏదైనా మర్చిపోయి తప్పుగా అనుకోవద్దు, అందరి సమక్షంలో ఈరోజు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ రామలింగాపురం అండర్ పాస్ ఉందో, ఇది గతంలో ఎప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు స్థానిక ప్రజల కోరిక మేరకు, అదేవిధంగా ఈ అండర్ పాస్లో నుంచి పోతున్న వాహనదారుల కోరిక మేరకు ప్రత్యక్షంగా దీన్ని ఒక 15 రోజుల కిందట ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇది త్వరితగతిన ఈ వర్క్ మొదలు పెట్టాలా అని ఆ రోజు అక్కడి నుంచే స్పాట్ నుంచే నగర కార్పొరేషన్ కమిషనర్ గారు నందన్ గారికి రిక్వెస్ట్ చేయడం, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అటు పిమ్మట దీన్ని ఎమ్మటే 59 లక్షల రూపాయలతో దీన్ని టెండర్ పిలిచినాం. ఈరోజు ఈ సిమెంట్ రోడ్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు పూర్తి అవడానికి దాదాపుగా అప్రాక్సిమేట్లీ 30 నుంచి 45 రోజుల పాటు ఈ రోడ్డు పూర్తి అవుతుంది. ఎందుకంటే పూర్తిగా చెడిపోయింది, పూర్తిగా గుంతలమయం అయిపోయింది. చాలామంది బైకుల్లో పోయేటప్పుడు కానీ సైకిల్లో పోయేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని 45 రోజుల పాటు ఈ వర్క్ అంతా కూడా పూర్తి అవుతుంది. ఈ 45 రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఎల్హెచ్ఎస్ కానీ ఆర్హెచ్ఎస్ కానీ రెండు సైడ్లు కూడా పూర్తిగా రామలింగాపురం అండర్ పాసు కంప్లీట్ బ్యారికేడ్ పెట్టి ట్రాఫిక్ వెళ్ళదు కూడా. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, ప్రజలందరూ కూడా సహకరించాలని. ఎందుకంటే మనం ఏదైతే పాడైపోయిన రోడ్డుని బాగు చేయడానికి మనం ఏదో తాత్కాలికంగా గతంలో లాగా ఏదో బీటీ వేసి టెంపరీగా వేసి వర్షాలు వచ్చినప్పుడు పోయే విధంగా కాకుండా పర్మనెంట్గా బాగుండాలా, చేసే పని క్వాలిటీతో ఉండాలా, నాణ్యతతో ఉండాలా, 10 రోజుల పాటు ప్రజలకి అవసరం పడాలా అనే ఉద్దేశంతోనే దీన్ని 45 రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాసు కంప్లీట్గా రేపు ఉదయం నుంచి కూడా ట్రాఫిక్ పోకుండా బ్యారికేడ్స్ అన్నీ కూడా దానికి సంబంధించి అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సైడ్ ఎవరు వాహనాలు రాకుండా ఈ 30 నుంచి 45 రోజుల పాటు సహకరించాలని కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే మీ కోరిక మేరకే ఈ వర్కుని అతి త్వరితగతిన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజల కోరిక మేరకు ఏదైతే వాహనదారులు ఇబ్బంది పడుతున్నా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు నైట్కి రేపు తెల్లవారుజాము నుంచి కూడా పూర్తిగా రామలింగపురం అండర్ పాస్ మూసివేయబడుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా సహకరించాలని. ఇప్పటికే ఈ 19వ డివిజన్లో దాదాపు 5 కోట్ల 34 లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేస్తున్నాం. మ్యాక్సిమం అయిపోయినాయి, ఒకటో రెండో జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ, మంత్రి నారాయణ గారి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ప్రత్యేకమైంది. దీని మీద ప్రజలందరూ కూడా మరొకసారి ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రజలందరూ సహకరించాలని. ఇన్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చెప్పిన మాట ప్రకారం ప్రతి సంక్షేమ పథకాలు నిర్వహిస్తున్న కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు నగరంలోని 19వ division Ramalingapuram underpass railway రోడ్డుని పనులకు Nellore rural Telugu Desam party senior నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు నెల్లూరు నగర కమిషనర్ గారు వై నందన గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఏదైతే దాదాపు 10 సంవత్సరాల నుంచి తారు రోడ్డు వేసినా కూడా తాత్కాలికంగా ఉపశమనం నెల్లూరు నగర ప్రజలకి ఈ రోడ్డు ద్వారా ఉండేది. కానీ వేసిన 6 నెలలకి 3 నెలలకి ఎక్కువ వర్షాకాలం వస్తే గుంతలు పడి యాక్సిడెంట్లు అయ్యి చాలామంది ప్రమాదాలకు గురైన మనం మీడియా ఛానల్లో చాలా చూసాం. దీనికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒక మహిళ ఫోన్ చేసి నెల రోజుల క్రితం వెళ్ళాలంటే నరకంగా ఉందని చెప్పిన వెంటనే ఆయన నేరుగా ఆఫీస్ నుంచి నేరుగా వచ్చి ఇక్కడ చూసి వెంటనే కమిషనర్ గారికి తెలియజేసి కమిషనర్ గారు దాన్ని 15 రోజుల్లో టెండర్ పిలిపించి ఈరోజు ఆర్ఎన్బి అధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. నెల్లూరు 19వ డివిజన్ ఏదైతే రామలింగాపురం, ముత్యాలపాలెం, శ్రీహరి నగర్ వాసులు, అదేవిధంగా మన హరినాథపురం ఇటు ఆకుతోట వరకు ఎక్కువ నిత్యం వేలాది మంది ఇక్కడ వాహన రాకపోకలు జరుగుతూ ఉంటాయి. వారందరూ కూడా పెద్దలు చెప్పినట్టు నెల రోజులు కొంత అసౌకర్యానికి గురైనా కూడా శాశ్వతంగా ఒక 10 సంవత్సరాల పాటు ఈ రోడ్డు శాశ్వతంగా ఒక 20 సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఒక నెల రోజులు అసౌకర్యానికి ఎవరు గురి కాకుండా ఎవరైతే పోలీసు వారు, మున్సిపల్ అధికారులు తెలియజేసినటువంటి వీధుల్లో వెళ్ళాలని చెప్పి నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో ఈ రామలింగాపురం అండర్ పాస్ వద్ద గత కొన్ని నెలలుగా, అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని గమనించి గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దీన్ని వెంటనే రెనోవేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ మేరకు అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఈ మార్గంలో విఆర్సీ స్కూల్కి లేదా పర్యటనలో ఉన్నప్పుడు కూడా వారు కూడా సూచించారు దీన్ని రిపేర్ వర్క్స్ టేకప్ చేయాలని. అందుకే వెంటనే Ramalingapuram under bridge under pass repair వర్క్తో పాటు Atmakur bus stand under pass repair వర్క్ను కూడా టేకప్ చేయడం జరిగింది. అయితే ఇది 15 రోజుల్లోనే ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా 15 రోజుల క్రితమే టెండర్ కాల్ఫర్ చేయడం, ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోజు నుండి అంటే రేపటి నుంచి పనులు ప్రారంభమవుతాయి. దాదాపు 30 నుండి 45 రోజుల పాటు ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఈ వర్క్ జరిగే సమయంలో ఈ అండర్ పాస్ పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. ప్రజలు కొంత అసౌకర్యానికి గురైనప్పటికీ మనకి శాశ్వతంగా వచ్చేటువంటి ఫలితాల కోసం తాత్కాలిక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ప్రజలు దాన్ని గమనించి అందరూ కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని మీరు చెల్లించాల్సినటువంటి పన్నులు, కార్పొరేషన్ కట్టాల్సిన బకాయిలు కూడా చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.